హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు స్పెషల్ రాగి పిండితో చేసిన రొట్టెలండి. చాలా బాగుంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. వీటిని ఏ కర్రీతోనైనా తినవచ్చు. నేను ఇక్కడ పెరుగు, శనగ మన పల్లీలతో చేసిన పొడితో, ఇంకా సొరకాయ కూరతో తింటున్నాము. మనము ఏ కప్పు అయితే తీసుకుంటామో కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి మనం తీసుకున్న కొలత కంటే, కొలతతో చేసే వాళ్ళకు. దాంట్లో ఉప్పు కూడా వేసుకొని ఆ మరుగుతున్నప్పుడు మనం పిండి ఇమ్మీడియట్ స్టవ్ ఆఫ్ చేయాలి మనం పిండి వేయగానే. ఇప్పుడు ఈ పిండిని అంతా కలిపేసి కాస్త మూత పెట్టేసేయాలి, సరిపోతుంది నీళ్ళు. మళ్ళీ మనం అంటే బాగా పిసికేటప్పుడు అవసరం ఉండదు. ఇంకా ఒకవేళ అవసరం ఉంటే చెయ్యి తడి చేసుకుంటే సరిపోతుంది. కొంచెం వేడి తగ్గిన తర్వాత మనము పిండిని రెడీ చేసుకుందాము. పిసకడానికి ఈజీగా ఉంటుంది కదా, ఇట్లా అయితే మనకు చెయ్యి కాలుతుంది. మూత పెట్టేసేద్దాం. కాస్త చల్లారిన తర్వాత మనం పిండిని ఇలా బాగా మర్దనలాగా బాగా చేస్తే రొట్టె బాగా వస్తుంది. మనం ఉడికించినప్పుడు కూడా ఒకవేళ మనము ఎక్కువ ఉడికిందనుకోండి, ఇది ఒక టిప్పులాగా చూడండి. ఉడికినప్పుడు ఆ పిండి ఉడికిన తర్వాత మనకు చెయ్యి మనం కొట్టేటప్పుడు రొట్టె సాగదు, రబ్బర్ లాగా కొంచెము అట్లా బాగా ఇదిగా ఉంటుంది. అది ఒకటి చూసుకోండి. ఇమ్మీడియట్గా మరుగుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి, మరిగేటప్పుడు పోసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. నేను ఇంకొక రకం రొట్టె కూడా చేస్తున్నాను సేమ్. ఈ గార్లిక్, కొన్ని గార్లిక్ పీసెస్, ఒక 6-7 గార్లిక్, ఈ మునగాకు వేసి చేస్తున్నానండి. ఇంకా మనం సేమ్ యాజ్ it is ఎలా ఇంతకుముందు ఎలా తీసుకున్నామో అంతే పిండి వేసుకొని అలాగే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కూడా పిండి కలిపి పక్కన పెట్టుకుందాము. దీనికి కూడా మూత పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత మంచిగా మర్దం చేసి పిసుకుతూ మనకు కావలసినట్టుగా తయారు చేసి పెట్టుకుందాము. ఇప్పుడు నేను ఇది గార్లిక్ వేసిన పిండి అండి. గార్లిక్ ఇంకా మునగాకు, మీకు నచ్చితే కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది హెల్తీగా. మనం ఈ రకంగా కూడా ప్రతిసారి ఒకేలాగా కాకుండా ఈ రకంగా చేసుకుంటే ఇంట్రెస్టింగ్గా తినడానికి కూడా మనకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. రోజు ఒకేలాగా అంటే అంత నచ్చదు కదా. ఇట్లా మనం పిండిని వాటర్ ఎక్కువ ఉడకనియొద్దు. పిండిని ఉడకనిస్తే పిండి సాగదు, మనం చేసేటప్పుడు కొట్టినప్పుడు సాగదు, లావుగా వస్తాయి, సాగదు రొట్టె.
ఇప్పుడు ఈజీగా ఈ రకంగా మనము ఈ స్టవ్ ఆఫ్ చేసి మనం ఈ రకంగా పిండి కలుపుకుంటే ఈజీగా మనకు సాగుతుంది, సన్నగా బాగా వస్తుంది. మనం ఇలా రొట్టె మంట తక్కువ పెట్టకూడదు, దీనికి పచ్చిగానే అంటే బాగా వెట్టుగా ఉంటుంది కదా, దానికి మనము హైలోనే పెట్టుకొని స్టవ్ కాల్చుకోవాలి. పైన పిండి ఉంటుంది కాబట్టి చెయ్యి అయితే కాలుతుంది కదా, తడి చేసుకోవాలి. ఇట్లా కొంచెం కలర్ మారగానే రెండో పక్క వేసి మళ్ళీ కాల్చుకోవాలి. ఈ రెండో పక్క కూడా కాలిందంటే మళ్ళీ మామూలుగా ఇంకో పక్క వేసి కొంచెం కొంచెం ఎక్కడైతే కాలలేదో తిప్పుతూ కాల్చుకోవాలి. ఈ రకంగా రెండు పక్కలు కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం అన్నీ ఇలాగే చేసుకుంటే చాలా బాగుంటుంది. రెడీ అయింది కదా, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరో రెండోది కూడా అలాగే కాల్చుకొని వాటర్ వేసేయాలి. ఎందుకంటే పిండి ఇట్లా రాలుతున్నట్టుగా అంత నచ్చదు, బాగుండదు, పేలిపోయినట్టుగా అవుతుంది. మనం ఈ రకంగా ఒక క్లాత్తో కనుక తడి చేసేస్తే, వాటర్ రుద్దేస్తే చూడ్డానికి బాగుంటుంది, టేస్టు బాగుంటుంది, పిండి అంటుకోకుండా. దీంట్లో కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, జీర్ణ వ్యవస్థకు చాలా బాగుంటుంది, చాలా హెల్ప్ చేస్తుంది, మన టాక్సిన్స్ని తీసేస్తుంది. రాగి మనకు ఎంతో హెల్ప్ చేస్తుంది. రాగి పిండి డైలీ మనము జావా రూపంగా కానీ, రొట్టె రూపంగా కానీ, ఇంకా రకరకాల మనం దోశలు కానీ ఏదైనా సరే రాగులు కనుక ఉపయోగించుకుంటే మనకు బాడీలో కొలెస్ట్రాల్ని తగ్గించి కాల్షియము, ఐరన్ను పెంచుతుంది. కాల్షియం పుష్కలంగా ఉంటుంది, మన బోన్స్కి బాగా బలాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఆస్టియోపోరియాసిస్ అని కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్లకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మన బాడీలో ఉన్న టాక్సిన్స్ని తీసేసి ఇది వాత రోగాన్ని తగ్గించి ఆ నొప్పులను కంట్రోల్ పెడుతుంది. ఈ రకంగా మనం రాగులను డైలీ మన ఫుడ్డులో కనుక ఉపయోగించుకుంటే మనకు ఎంత బాడీ అంటే పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా అందరు తినడానికి ఈజీగా ఉంటుంది. అంటే వాళ్ళు తినేలాగా ఒకవేళ ఈ రకంగా తినరు అంటే దోశలు చేసేయడం, ఇడ్లీ అట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇంతేనండి, ఎంత ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఒకవేళ రాని వాళ్ళు తక్కువ పిండి పూరీ సైజులో తీసుకొని కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కనుక చేస్తే ఈజీగా చేసుకోవడం అలవాటవుతుంది. అప్పుడు అలవాటైన తర్వాత పెద్దగా మనం సైజ్ పెంచుకోవచ్చు. ఇది గార్లిక్ వేసిన రొట్టె, ఇంకొకటేమో నార్మల్గా మామూలుగా చేసింది. ఎంత బాగా మెత్తగా ఉన్నాయో చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈరోజు వీడియో మీకు నచ్చితే కనుక ఇదేనండి ఈరోజు వీడియో. నేను ఇంకా దీంతో పల్లీలతో పొడి చేశాను, ఇంకా పెరుగు. ఈ కాంబినేషన్ కర్ణాటక వాళ్ళు చాలా బాగా రెగ్యులర్గా తీసుకుంటారండి. ఇది మన తెలంగాణ వైపు తీసుకుంటారో లేదో తెలియదు కానీ దీంతో మాత్రం భలే టేస్ట్ ఉంటుంది. ఇంకా మీకు నచ్చిన కర్రీతోని దేనితోనైనా తినడానికి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.